ఓం నమో వెంకటేశాయ. ఎన్నికలు సమీపిస్తున్నాయి. ప్రతి రాజకీయ పార్టీ వాళ్ళ వాళ్ళ ఎన్నికల ప్రణాళికను ప్రకటిస్తుంది, చెప్తూ ఉన్నారు కూడా. అంటే ప్రకటించటము అంటే మాట ద్వారాను పుస్తకం ద్వారా కూడా ప్రకటిస్తారు. గత పదిహేను సంవత్సరాలుగా దేవాలయాల గురించి ఎంతో ఎంతో ప్రతి పార్టీ మేనిఫెస్టోలో పెడుతున్నారు, ఎన్నికల ప్రణాళికలు రూపొందిస్తున్నారు, చేసినా చేయకపోయినా. కాబట్టి ఈ రోజున హిందూ సమాజానికి ఏం చేయాలి అనే విషయంలో ప్రతి రాజకీయ పార్టీకి మనం మనకు కావలసినవి మన అభిప్రాయాలను వ్యక్తం చేయవలసి ఉంది. బ్రాహ్మణులు, అనేక రకాల బ్రాహ్మణులు ఉన్నారు. అర్చకులు వేరు, పురోహితులు వేరు, వేద పండితులు వేరు, ప్రవచనకర్తలు వేరు, అదేవిధంగా నాట్యాచార్యులు వేరు, అదేవిధంగా నియోగి కరణాలు, ఆరు వేల నియోగులు ఇలా గతంలో కరణీకం చేసేవాళ్ళు, అదేవిధంగా పరిపాలనా దక్షతకు సంబంధించిన కార్యకలాపాల్లో ఉండేవాళ్ళు. ఇలా బ్రాహ్మణుల్లో రకరకాలుగా ఉండేటువంటి వాళ్ళల్లో ప్రధానంగా అర్చకులు, పురోహితులు చాలా కష్టాల్లోనూ ఇబ్బందుల్లోనూ ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, నగర ప్రాంతాల్లో కావచ్చు, అందరికీ ఒకే విధంగా ఉండదు. కాబట్టి వాళ్ళందరి యొక్క ప్రధానమైనటువంటి కోరిక ఏమిటి అంటే మమ్మల్ని వృత్తిగా గుర్తించండి, అది అసలు విషయం. ఈ రోజుకి కూడా పౌరోహిత్యం అనేది వృత్తి కాదు ప్రభుత్వం దృష్టిలో. అది వృత్తే, వాళ్ళ జీవనాధారమే అది, వాళ్ళు దాన్ని ఆధారం చేసుకునే జీవిస్తున్నారు. కాబట్టి ఆ వృత్తిగా స్వీకరించినట్టయితే, ప్రకటించినట్టయితే వాళ్ళకి కాస్త బ్యాంకు లోన్లు తీసుకోవటానికి కానీ ఇతరత్ర వాటికి కానీ ఉపయోగపడుతుంది. అమ్మాయికి పెళ్లి చేసుకోవాలన్నా, లేదా ఇల్లు కట్టుకోవాలన్నా, లేదా పిల్లల్ని చదివించుకోవాలన్నా ఈ రకరకాలైనటువంటి ఆర్థికమైనటువంటి సహకారానికి ఇది ఉపయోగపడుతుందని వాళ్ళు ఇది చాలా కాలం నుంచి కోరుతూ ఉన్నారు. కానీ ఏ రాజకీయ పార్టీ దీనికి ముందుకు రావట్లేదు. కాబట్టి ముందు వాళ్ళని ఒక వృత్తిగా గుర్తించండి. ఇప్పుడు కొంతమంది ఎట్లుంటారంటే పాపం ఈ రోజుకి కులాలను గుర్తించని కులాలు కూడా ఉన్నాయి. వాళ్ళు ఏ కులం రాయాలంటే రాయట్లేదు. కులంగా కూడా గుర్తించని కులాలు కొన్ని ఉన్నాయి మన దగ్గర. అలాగే వృత్తులు గుర్తించని వాళ్ళు ఎవరున్నారంటే ఏకంగా బ్రాహ్మలే ఉన్నారు. కాబట్టి అందరూ బ్రాహ్మలు కాదు, ఉద్యోగాలు చేసుకుంటూనో వ్యాపారాలు చేసుకుంటూనో ఇతరత్ర వేరే వేరే వ్యాపకాల్లో వృత్తుల్లో ఉండే వాళ్ళ గురించి కాదు.
పౌరోహితాన్ని నమ్ముకుని జీవించే వాళ్ళు ఎవరున్నారో, ఆధారం చేసుకుని ఉండేవాళ్ళు దాన్ని వృత్తిగా గుర్తించాలి. ఇది రాజకీయ పార్టీలు స్వీకరించి, అంగీకరించి, ఆమోదించి ప్రకటించాలి అని చెప్పి బ్రాహ్మణ అర్చక పురోహితుల తరపున మనం ఆ కోరికను పార్టీల ముందు పెడుతూ ఉన్నాం. జై శ్రీరామ్.